అందరికీ నమస్కారం అండి. ఈరోజు గోల్డ్ గురించి నేను చెప్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు అక్కడ షాపులో స్కీములు కడుతూ ఉంటారు కదా, చాలామంది గోల్డ్ గురించి కొనుక్కోండి, సేవ్ చేసుకోండి, ఎప్పటికైనా ఉపయోగపడుతుందని చెప్తూ ఉంటారు కదా. అయితే ఆ షాప్లో ఈ స్కీమ్ కట్టండి, మీరు మళ్ళీ తీసుకునేటప్పుడు తరుగు మజూరి ఇలాంటివి ఏమీ ఉండవు, మీకు తక్కువకే వస్తుంది, నెల నెల కట్టుకోండి, ఈజీగా ఉంటుంది, మనం సేవ్ చేసుకోవచ్చు, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు. కరెక్ట్, ఎక్కువ గోల్డ్ కొనుక్కోమని చెప్తారండి. కానీ గోల్డ్ అమ్మాలి అని అంటే ఎక్కడ అమ్మాలి అనేది విషయం అయితే చాలామందికి తెలియదండి. మొన్న ఒక ఆవిడ ఎవరో కామెంట్ పెట్టారు, మా గోల్డ్ అమ్ముదామంటే షాపులకి వెళ్తుంటే గోల్డ్ ఎవరు తీసుకోవట్లేదండి, మాకు మనీ కావాలి, ఎలాగా ఎక్కడ అమ్మాలి అని చెప్పేసి ఒక ఆవిడే కామెంట్ పెట్టారు. అయితే దాని గురించి అయితే నేను చెప్తానండి. కొనుక్కోవడం వరకు మనకు తెలుసు, అలాగే బ్యాంక్ లోన్ తీసుకోవడం వరకు కూడా చాలామందికి తెలుసు. బ్యాంకులోకి వెళ్ళి లోన్ తెచ్చుకుంటూ ఉంటారు, నెల నెల ఇంట్రెస్ట్ కట్టుకుంటూ ఉంటారు, ఒక్కసారి ఎప్పుడన్నా మనీ ఉన్నప్పుడు విడిపించుకుంటూ ఉంటారు. అలాగే తాకట్టు పెట్టుకున్నా కూడా సేమ్ అంతే పెట్టుకుంటారు. ఇప్పుడు మణప్పురం గోల్డ్ అలా ఉన్న చోట ఏంటంటే మన బంగారానికి వెయిట్ చేసి దానికి సరిపడగా తక్కువ అమౌంట్నే మనకి ఇస్తారు. మన గోల్డ్ ఎంత ఉందో అంత బంగారానికి రేట్ కట్టి మనకు అప్పు అయితే ఇవ్వరండి, దానికి తగ్గించే ఇస్తారు. నెల నెల ఇంట్రెస్ట్ అయితే కట్టాలి. తర్వాత మళ్ళీ మనం విడిపించుకునే విధంగా ఉంటే కనుక వడ్డీ కట్టుకుని తెచ్చే విధంగా అదొక పద్ధతి కూడా ఉంటుంది. అలాగే మొత్తానికి అమ్మేయాలనుకుంటారు, చాలా అత్యవసరం రావచ్చు, ఏదన్నా హెల్త్ ప్రాబ్లమ్స్, సర్జరీలు చేయాల్సి వచ్చినా, ఒకవేళ పిల్లల ఫీజులు కట్టాల్సి వచ్చినా, లేదంటే గమ్మున ఇంట్లో ఏదన్నా ఏదైనా శుభకార్యాలు ఉన్నప్పుడైనా ఏదైనా గమ్మున అత్యవసరంగా మనకి మనీ కావాలంటే గోల్డ్ ఉంటుంది, కానీ చేతిలో రూపాయి ఉండదు, కానీ మనకు డబ్బులే కావాలి ఆ టైంలో. అయితే ఏం చేయాలి, ఎక్కడ అమ్మాలి అని అని అంటే మనకి ఇప్పుడు ప్రైవేట్ కంపెనీస్ చాలా వచ్చేసాయి. ప్రైవేట్గా షాపులు గోల్డ్ తీసుకుంటామని చెప్పేసి చాలా షాపులు వచ్చాయి. మేమైతే చాలా రెండు మూడు షాపులకైతే మేము తిరిగి చూసామండి. చూస్తే వాళ్ళు మన బంగారాన్ని చెక్ చేసి దానికి పర్సంటేజ్ కట్టి మళ్ళీ అందులో ఈ బంగారం బాగాలేదండి అని చెప్పేసి కొంత తరుగులని ఇవన్నీ తీసేసి లెక్క పెడుతున్నారు. ఇది ఎయిటీన్ క్యారెట్, ఇది ట్వంటీ ఫోర్ క్యారెట్ అనేసి అలా లెక్క పెట్టి వాళ్ళు క్యాల్క్ చేసి క్యాల్కులేట్ చేసి చెప్తున్నారు మనకి. అలా మేము రెండు షాపులు చూసిన తర్వాత మాకు ఎందుకో ఇంకో షాప్లో కూడా చూస్తే బాగుంటుంది, ఒక్క దగ్గరే ఎందుకు అడగాలి అని అనేసి మేము మళ్ళీ అట్టిగా గోల్డ్స్కి వెళ్ళాం అనమాట. అట్టిగా గోల్డ్లో వెళ్ళి అక్కడ కూడా మేము చెక్ చేయించి దీనికి ఎంత ఇస్తారో అని అనేసి అడిగితే అదే మన గోల్డ్ని చెక్ చేశారు. చెక్ చేసి మంచి గోల్డ్ అయితే ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ అయినా అయితే మనకి బాగానే ఉంటుంది, అదే twenty two carat eighteen carat అలా మన బంగారాన్ని బట్టి చెక్ చేసి మనకి అమౌంట్ అనేది వాళ్ళు క్యాల్కులేట్ చేసి ఇంత వస్తుంది అనేసి చెప్తారు. మనం ఇంకా అది అమ్మేసే పద్ధతి, ఇంకా మళ్ళీ తాకట్టు పెట్టడం, విడిపించుకోవడం ఇంక ఇలాంటిది ఉండదు, మొత్తం వాళ్ళకి అమ్మేయడం. ఇక్కడ ఏంటి అని అంటే వాళ్ళు పర్సంటేజ్ తీసుకుంటారండి. పర్సంటేజ్ అని అంటే త్రీ రూపీస్ అదే త్రీ పర్సంటేజ్ తీసుకుంటారు. త్రీ పర్సంటేజ్ అంటే లక్షకి మూడు వేల రూపాయలు. ఇప్పుడు సపోజు మీ బంగారం ఒక లక్ష రూపాయలు వచ్చింది అనుకున్నాం, లేకపోతే ఒక రెండు లక్షలు వచ్చింది అనుకున్నాం, రెండు లక్షలకి ఆరు వేల రూపాయలు కమిషన్ తీసుకుంటారు వాళ్ళు. లక్ష రూపాయలు బంగారం మీకు ఉంటే కనుక మూడు వేల రూపాయలు కమిషన్ తీసుకుని మిగిలిన అమౌంట్ మీకు ఇస్తారనమాట. అలాగే మీరు ఎన్ని లక్షలు, ఒక పది లక్షలు అమ్మితే పది మూడు ముప్పై, అలాగే మీరు ఎంత అమ్మితే అలాగే వాళ్ళు కమిషన్ తీసుకుని మనకిస్తారు. ఒకవేళ ఒక యాభై వేలు ఇంకా తక్కువ కింద చెప్పుకుందాం, ఒక యాభై వేలు తీసుకున్నారనుకోండి పదిహేను వందలు, అలాగా. ఇంకా అంతకంటే తక్కువ తీసుకుంటే ఇంకా తగ్గిస్తారు. అలా దాన్ని మనం తీసుకున్న అమౌంట్ని బట్టి వాళ్ళు త్రీ పర్సెంట్ లెక్క కట్టి తీసుకుంటారు. అయితే అది అది ఒక పద్ధతి. మనం ఆధార్ కార్డ్ సబ్మిట్ చేసి చేసి చెప్తే వాళ్ళు చూసుకుంటారు, మన మొబైల్ నెంబర్ చూసుకుని వాళ్ళు కాల్ చేస్తారు, మనతో మాట్లాడతారు. మనకి ఇంకా ఆ బంగారం ఈజీగా ఒక వన్ అవర్లో అయిపోతుందండి. చాలామందికి ఎక్కడమ్మాలి ఎక్కడమ్మాలనే డౌట్ ఉండి ఏమో వీళ్ళు కంపెనీలు ఇవి మంచివా కావా అనేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. అలా ఏం లేదండి, మేము చాలా గోల్డ్ అమ్మాము కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. ఎవరికైనా అవి బ్రాంచెస్ కూడా ప్రతి సిటీస్లోనూ బ్రాంచెస్ అయితే ఉన్నాయండి. సిటీస్లో అయితే ఖచ్చితంగా బ్రాంచెస్ ఉన్నాయి, ఎక్కడికైనా మనం వెళ్ళి తీసుకోవచ్చు. మేము అట్టిక గోల్డ్ అయితే తీసుకున్నాము, బాగానే మా బంగారం మంచి బంగారం అని చెప్పేసి బాగానే వచ్చింది. అలా ఎవరన్నా చేయాలనుకుంటే తెలియని వాళ్ళు తీసుకోండి. అదే కనుక మనం గోల్డ్ షాప్లోనే గోల్డ్ కొని మళ్ళీ అదే షాప్కి వెళ్ళి మాకు ఇది వద్దు, మాకు మనీ ఇవ్వండి అని అంటే ఏ షాప్లోనూ ఇవ్వరండి. గోల్డే కాదండి, ఇప్పుడు బట్టల షాప్కైనా సరే మనం బట్టలు కొనుక్కున్నాం అనుకో, మనకు డబ్బులు మాత్రం ఇవ్వరు. నచ్చలేదంటే మీరు ఎక్స్చేంజ్ చేసి ఇంకోటి ఏదన్నా తీసుకోండి అంటారు. పైన ఇంకా ఎక్స్ట్రా వెయ్యో రెండు వేలు పడినా, రెండు వందలు పడినా, వంద రూపాయలు పడినా పైన డబ్బులు అమౌంట్ కట్టి మనం అక్కడే అక్కడే అది ఇంకో వస్తువు తీసుకోవాలి తప్ప మనకు మనీ అయితే అసలు ఏ షాప్లోనే ఇవ్వరండి. అది వాళ్ళ బిజినెస్ అంతే, అది ఏ షాప్లోనే ఇవ్వరు. అది గోల్డ్ షాప్ అయితే అస్సలకే ఇవ్వరు. మనం ఇది నచ్చలేదని అంటే మీరు వేరే వస్తువు తీసుకోండి, లేదంటే మీకు చేయించిస్తాము అని చెప్తారు తప్ప, లేదంటే అవ్వలేదు అంటే మీకు కొంత టైం తీసుకుని మీకు వస్తువు చేయించిస్తాం, మీకు ఇది నచ్చకపోతే అని చెప్తారు. అంతేకాని మనకి అమౌంట్ అయితే మాత్రం అస్సలు క్యాష్ రూపంలో తిరిగి ఇవ్వరండి. వాళ్ళ చేతిలోకి వెళ్ళిన మరుక్షణం మనకు క్యాష్ అయితే రాదు. బంగారానికి బంగారమే తీసుకోవాలి తప్ప డబ్బులు అయితే రావు. ఎమర్జెన్సీలో మనకు డబ్బులు కావాలి అనుకుంటే మీరు ఇలా అట్టిగా గోల్డ్లోకి అలా ఇంకా ప్రైవేట్వి చాలా ఉన్నాయి. ఒకసారి రెండు మూడు షాపులు తిరిగి మీరు చెక్ చేసుకుని మీకు ఎక్కడ ఎక్కువ మనీ వస్తుందని అనుకుంటే అక్కడ అమ్మేసుకోవడం బెటర్ అండి. అలా చేసుకోండి ఎవరైనా. లేదు మేము తాకట్టు పెట్టుకుంటాం మళ్ళీ విడిపించుకుంటామని అనుకునేలాగా ఉంటే ఈ మణప్పురం గోల్డ్ అని ఇలాంటివి చాలా ఉన్నాయి. అలాంటి చోటైనా పెట్టచ్చు, సెక్యూర్గానే ఉంటుంది, ఏమీ ఇబ్బంది అయితే ఏముండదు.
ఈ విషయం అయితే నేను తెలియజేద్దాం. ఒక ఆవిడ నాకు కామెంట్ పెట్టారు కదా, అందుకని కొనడం అంటే తెలుసు బంగారం అందరికీ, కానీ అమ్మాలంటే ఎక్కడ అమ్మారు అనేది అందరికీ డౌట్ వస్తుందండి. ఒకప్పుడు నాకు కూడా తెలిసేది కాదు, ఎప్పుడైనా మనీ కావాలంటే ఎక్కడ అమ్మాలి అని అనేసి డౌట్ వచ్చేది. కానీ ఇప్పుడు మేము అమ్మిన తర్వాత నాకు ఇవన్నీ తెలిసింది. ఎవరికన్నా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో వీడియోలో చెప్తున్నాను అనమాట. అదండి, అట్టిక గోల్డ్ బ్రాంచెస్ అయితే ఎక్కడైనా ఉంటాయి, మీరు అలాంటి చోట అయితే తీసుకుని అమ్ముకోవచ్చు. అదే ఇప్పుడు బ్యాంకులో పెట్టాలి అని అనుకున్నారు అనుకో, అబ్బా ప్రాసెస్ అయితే చాలా ఎక్కువ ఉంటుందండి. బ్యాంక్ వాళ్ళు అంత తొందరగా మనం బంగారం తీసుకెళ్ళగానే ఇది పెట్టుకున్నాక మనీ ఇవ్వండి అని అన్నా కూడా వాళ్ళు అంత తొందరగా చేయరండి. దాని ప్రాసెస్ చాలా ఉంటుంది, చాలా ఇబ్బంది పడాలి. మనకు టైంకి తొందరగా అయితే మనీ రావు. మీరు ఇంక ఇంకా ఎందుకు అదే కనుక మీరు ఇలా మణప్పురంలో అక్కడ పెట్టి వడ్డీ కట్టాలనుకోండి, ఒకవేళ సపోజ్ మనం గనక కట్టలే వడ్డీ కట్టలేని పరిస్థితిలో ఉన్న వీళ్ళైతే ఊరుకోరండి, దానికి డబల్ డబల్ వేసేస్తారు. పైగా ఇంకొకటి విషయం అండి, మనకి నెల వచ్చేసరికి ఖచ్చితంగా వాళ్ళు ఫోన్ చేసేస్తారు. రెండు రోజుల ముందరే మనకు ఫోన్ చేసి మీకు మీరు ఇంట్రెస్ట్ కట్టాలండి అని చెప్పేసి వీళ్ళు మెసేజ్లు ఇచ్చేస్తారు, ఫోన్ కూడా చేసేస్తారు. అలాంటిది కూడా ఉంది ఈ మణప్పురం వాటిల్లో అయితే. మనకు ఫోన్లు చేసేస్తారు కరెక్ట్గా. మనం ఆ టైంకి మనం ఇంట్రెస్ట్ కట్టలేదనుకో, దానికి చూసి ఇంకో రెండు రోజులు లేట్ అయింది అని అంటే దానికి డబల్ డబల్ వేసేస్తారండి. అసలు మేము అలా చూసాము, కనుక్కున్నాము. అవన్నీ విన్న తర్వాత బాబాయ్ ఇంకెలాంటి చోటుకి వెళ్ళక్కర్లే వెళ్ళకూడదు, వడ్డీలు కట్టలేము, ఎందుకు కావాలంటే డబ్బులు ఉన్నప్పుడు కొనుక్కోవచ్చు, లేకపోతే లేదు, ఎందుకని చెప్పేసి మేము అమ్మేయడానికనే డిసైడ్ అయ్యి అమ్మేసాం అనమాట. ఫస్ట్ అలా అనుకున్నాం, కానీ ఏమో టైంకి మనం ఒకవేళ మనం అంత పెద్ద అమౌంట్లు అంటే ఇడి విడిపించడానికి మన దగ్గర ఉండకపోవచ్చు, కానీ ముందు వడ్డీ కట్టాలి. వడ్డీలు కట్టాలంటే ఎంత అయిపోతుంది చూడండి, మనం తీసుకునే అమౌంట్ కంటే డబుల్ వడ్డీలు పెరిగిపోతాయి. ఈ తలకాయ నొప్పి అంతా ఎందుకని చెప్పేసి మేము అమ్మేయడం జరిగిందండి. అక్కడైతే మాకు మనీ బాగుంది. అదే ఇంకొక ఇంకొకటి కూడా చెప్తాను. సపోజ్ ఎవరైనా మీరు ఆల్రెడీ మీరు ఈ మణప్పురం గోల్డ్లో కానీ బ్యాంకుల్లో కానీ ఇంకా వేరే దగ్గర ఎక్కడైనా సరే మీరు తాకట్టు పెట్టేసి ఉంచారు అనుకోండి బంగారం, సో మీరు విడిపించలేని పరిస్థితిలో ఉన్నారనుకుందాం, డబ్బులు లేక కట్టలేక, అది బంగారం వెయిట్ ఎక్కువ ఉండి మనం తీసుకున్న అమౌంట్ తక్కువ ఉండి వడ్డీలు కట్టలేక కొంచెం పెరిగింది అనుకోండి ఒక సిక్స్ మంత్స్ అలాగా. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఈ అట్టిక గోల్డ్ వాళ్ళు కూడా మనం ఈ మనం ఎంతైతే మన వడ్డీ ఇంట్రెస్ట్ బాకీ ఉన్నామో, మనం ఎంతైతే అప్పు తీసుకున్నామో, మన దగ్గర స్లిప్ ఉంది కదా బంగారం వెయిట్ది అంతా వేసిస్తారు కదా, ఆ స్లిప్ వాళ్ళకి చూపించామనుకోండి, దానికి క్యాలిక్యులేట్ చేసి చూస్తారు, దానికి ఎంత అయ్యింది, దీనికి ఇంకా అమౌంట్ ఏమైనా వస్తుందా అని చెప్పేసి చూసి, సరే ఇంకా మీకు ఆ గోల్డ్ మీద కనుక అమౌంట్ వస్తుంది అని అనుకుంటే కనుక వాళ్ళే మనకు కూడా వచ్చి ఆ అమౌంట్ని వాళ్ళు ఆ మణప్పురం దగ్గర ఎక్కడైతే మనం తాకట్టు పెట్టామో అక్కడ ఆ అమౌంట్ వాళ్ళు కట్టేసి ముందు ఆ వస్తువు అయితే విడిపించుకొస్తారు. విడిపించిన తర్వాత వాళ్ళ షాపుకి తీసుకెళ్ళి వాళ్ళు మొత్తం బంగారాన్ని చెక్ చేసి ఇంకా దానికి ఇంకా వాళ్ళు కట్టిన మనీ అయితే కట్ చేసుకుని ఇంకా పైన ఏమన్నా మనీ మనకు వస్తుంది అని అంటే కనుక మిగిలిన అమౌంట్ని మనకి ఇస్తారండి. చాలామంది ఏంటంటే ఇలా తాకట్టు పెట్టేసి విడిపించలేక వదిలేస్తూ ఉంటారు, వడ్డీ ఎక్కువైపోయిందని చెప్పేసి. అలా ఎవరు వదిలేయకండి, ఎందుకంటే ఇంకా మనీ మనకే వస్తాయి. అలా కనుక వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ మనీ కట్టేసి ఆ వస్తువు బయటకు తెచ్చి మళ్ళీ వీళ్ళ దగ్గర అమ్మేమనుకోండి, ఇంకా కొంత మనీ అయినా సరే మనకు వస్తుంది. అదే వీళ్ళ దగ్గర వదిలేసామనుకోండి మొత్తానికి వేస్ట్ అయిపోయి ఇంకా వాళ్ళదే వాళ్ళకి సొంతం అయిపోతుంది తప్ప ఇంకా లాస్ అయిపోతాం మనం. ఎవరైనా అలా వదిలేసేది ఉంటుంటే బ్యాంకులో అయినా సరే, ఇలా బయట ప్రైవేట్లో అయినా సరే, ఇంకా విడిపించలేకపోతున్నాము, వడ్డీ పెరిగిపోతుంది, అయ్యో మన బంగారానికి ఇంకా డబ్బులు వస్తాయని ఏమన్నా మీకు ఉంటే కనుక ఈ అట్టిక గోల్డ్కి వెళ్ళి వాళ్ళకి ఇవన్నీ చెప్పి మీ దగ్గర ఉన్న స్లిప్స్ అన్నీ చూపెడితే కనుక వాళ్ళే విడిపించుకొచ్చి ఇంకా ఎక్స్ట్రా మనీ మనకు వస్తుందండి. అలా ఊరికే వదిలేసే కంటే ఇలా చేయడం బెటర్ కదా అని ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తున్నానండి. అలా కూడా వాళ్ళు చేస్తారు. ఎవరైనా ఇలా కట్టలేని పరిస్థితులు ఉంటే బంగారాన్ని ఊరికే వదిలేయకండి, తాకట్లో ఉండే ఉంది కదా ఇంకా విడిపించలేమని వదిలేయకండి, అది వాళ్ళకి లాభం మనకు లాస్ అవుతుంది. ఇలా చేశారనుకో మీరు ఒక్క రూపాయి పెట్టకుండా వాళ్ళే విడిపించుకొచ్చి మిగిలిన మనీని మీకే ఇస్తారు. కనీసం ఎంతో కొంతైనా వస్తుంది కదండి, మొత్తం వదిలేసేదానికంట కొంచెమైనా మనకి మనీ అనేది వస్తుంది కదా. ఈసారి ఎవరైనా అలా ఉంటే కనుక చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు అయితే ఇస్తున్నాను, ఇందులో ఏమీ పోవడానికి ఏమీ లేదు. వాళ్ళు త్రీ పర్సెంట్ అయితే తీసుకుంటారు వాళ్ళు వాళ్ళు మన బంగారం కొన్నందుకు, అది కూడా గమనించండి. అంటే లక్షకి మూడు వేల రూపాయలు అలా తీసుకుంటారు. మనం తీసుకునే అమౌంట్ని బట్టి వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకుని వాళ్ళు తీసుకుంటారు. ఎవరికైనా ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో చేశానండి. Thank you.